రాజుగారు, నన్ను పొద్దునే పంపించేస్తారని చెప్పి ఆ ముద్దు నిద్ర ఏంటండి?
మానవ, ఎంత ఆలోచించినను నిన్ను పంపు ఉపాయము గోచరించుటలేదు. కొంత వ్యవధి ఇచ్చినచో.
ఓ నెల రోజులు తీసుకోండి.
చిత్రగుప్త, ఈ మానవుని మాటే కఠినము, మనసు బంగారము.
ప్రభు, ఎందుకో నా ఎడమ కన్ను అదురుతున్నది ప్రభు.
పితృవర్యా!
నీవు తెలుగువాడివే కదా నాయన?
పెద్దరాజు గారు, ఈ విషయం మీకు ఎలా తెలుసండి?
తరతరాలుగా మాపై ఎక్కి తొక్కున్నది మీ తెలుగువారే కదా నాయన. చిత్రగుప్త, ఇది ఏనా నీ మేధావితనము?
ప్రభు. పాపేపి.
సరే, నేను సరి చేసేదను. సుభద్ర, మనిషిని పోలిన మనుషుల్ని ఏడుగురిని సృష్టించినడా బ్రహ్మదేవుడు.
పితృవర్య,
ఈతనితో కలుపుకుని నలుగురు కాలము చేసినారు. మిగిలిన ఆ ముగ్గురులో ఎవరి కాలము సమీపించిందో తెలుసుకొని ఆ మానవుని శరీరంలో ఈతని ప్రవేశపెట్టను. సరేనా తెలుగు మానవ?
పెద్దరాజు గారు చెప్పాక ఏం చేస్తాం, బతకడానికి ఏదో బాడీ కావాలి కదా, తగలెట్టండి.
మానవ, ఈతనొక చైనా యోధుడు. 2 రోజులలో మరణించుటకు సిద్ధముగా ఉన్నాడు. ఇతని శరీరములోకి వెళ్ళదవా?
వెళ్ళను, ట్రైల్ వేస్తాను.
ట్రయల్ అనగా
జీవితాంతం ఉండాల్సిన బాడీ ఒక్కసారి ఆ శరీరంలోకి ప్రవేశించి ఒక గంట ఉండి పరీక్షించి చూచి వచ్చేదను.
అటులని.
ครับวันนี้เราจะมีผู้ยิ่งใหญ่มีคนที่แข็งแรงเขาคือคนที่เก่งกาจที่สุดในโลก ยูเขาเป็นคนผู้ชนะเลิศในการแข่งขัน
ఏంటి నా గురించే? ఆడేమో పోటుగాడని పోడేస్తున్నాడు, ఈడేమో నవ్వుతున్నాడు, బుస్సు అంటున్నాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
สวัสดีค่ะ
ఓ ఇచ్చుకా, ఈడు మళ్ళీ బుస్సు అంటున్నాడేంటి? ఏంటిడు ఎటకారంగా మూతిరుస్తున్నాడు? మన ఒంటి మీద బట్టలు లేవు, పాపలు కూడా ఆల్మోస్ట్ బట్టలు లేకుండా ఉన్నారు. మరి ఎందుకు మన బాడీ హీట్ ఎక్కట్లేదు? ఏంటంట? రాజుగారు, నన్ను పైకి లాగండి, నన్ను పైకి లాగండి.
రాజుగారు, ఎలా కనిపిస్తున్నాను మీ కంటికి నేను? ఆ తేడాగాడి బాడీలో తోసేసి మీరు జంప్ అయిపోదాం అనుకుంటున్నారా?
అతని శరీరమునకేం మానవా, బలిసిన కండలున్నవి, పొడవైన కురుడున్నవి, విలువైన విద్యున్నది.
వాటికంటే ముఖ్యమైంది అసలైంది లేదక్కడ. వెలుగుతున్న కొట్టేస్తే ఎంత టెస్టింగ్ ఉంటుందో తెలుసా గుప్తా గారు మీకు?
సరే సరే, నీలాగే ఉండే మరొక మానవుడు ఉత్తరాఖండములో ఉన్నాడు. అతని శరీరంలోకి వెళ్ళి పరీక్షించుకొనుము.
ఉత్తరాఖండమా? Stop, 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 stop. Where going?
Army is coming.
Why coming?
You are terrorist.
Terrorist? అమ్మా, మమ్మీ, రాజుగారు, ప్యాంట్ జారిపోతుంది. ఆపండి రాజుగారు, రాజుగారు పైకి లాగండి, పైకి లాగండి బాబా. అసలు నీ తప్పులు లెక్కలేసిన నిన్ను కొట్టడా నిన్ను అసలు.
మానవా మానవా.
మానవ, ఆవేశపడకుము. మిగిలిన మూడవ వాణ్ణి పరీక్షించుకొనుము.
వద్దు రాజుగారు, నో ట్రయలింగ్, నో టెస్టింగ్. వాడెవడు, వాడి స్టోరీ ఏంటి మొత్తం ఎక్కడి నుంచో చూపించండి. చూసి నచ్చితే వెళ్ళి సెటిల్ అయిపోతా.
అటులైన చూడుము.
నేనా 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 నేనా
గురుజీ గురుజీ ఆగండి గురుజీ. ఎక్కడ గురుజీ?
క్లాస్ రూమ్కి రా.
అది క్లాస్ రూమ్ కాదు గురుజీ, సముద్రం.
సముద్రమా? ఆ నిత్య, వాడు వచ్చిన దగ్గర నుంచి అన్నీ ఇలాగే ఉన్నాయి. నిన్నటికి నిన్న తెల్లగా ఉన్నాయి కదా అని ఫినాయిల్ని పాలనుకొని తాగేశా.
గురూజీ
అది
నిత్య పోతలకి
వచ్చావా? ఏంటిది?
పుట్టినరోజు మీది.
నీదే? నాదే? ఓహో, వీడేదో ప్లాన్ చేస్తున్నాడు, చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏం చేయాలనుకుంటున్నావు?
చాలా చేయాలనుకుంటున్నాను. ప్రస్తుతానికి స్టూడెంట్స్ అందరినీ పార్టీకి తీసుకెళ్ళాలనుకుంటున్నాను.
All students including Shweta.
శ్వేత లేకుండా పార్టీ ఏంటి గురూజీ?
ఏంట్రా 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 ఎదవా, ఏమనుకుంటున్నావురా? పార్టీ కానీ అమ్మాయిలు తీసుకెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నావురా? ఎడాపెడా దవడలు వాయించేస్తారు వెధవా. నువ్వేమన్నా నన్ను కొట్టావా?
అప్సరం గురూజీ.
కొట్టలేదా?
గురూజీ మరి బర్త్డే పార్టీ?
ఏంట్రా ఒకసారి చెప్తే అర్థం కదా? మళ్ళీ పార్టీ విషయం ఎత్తావంటే నిన్ను ఒంగోబెట్టి దబ్బి దబ్బి అని దరివేస్తాను రాసుకెళ్ళదాయో.
ఏమైంది గురూజీ?
నేను తిట్టిన తిట్లు నా మీదనే అప్లై అవుతున్నాయి ఏమిట్రా?
గురూజీ పాపలతో బర్త్డే పార్టీ.
ఎన్నిసార్లు చెప్పలే? గురుగారికి తిక్కరేగిందంటే పిక్కపాసం పెట్టేస్తారు.
నువ్వు తిట్టిన తిట్లు కూడా నా మీదనే అప్లై అవుతున్నాయి ఏమిట్రా?
గురూజీ బర్త్డే పార్టీ.
ఇదిగో మా గురుజీ కన్నా కోపం వచ్చిందనుకో.
నువ్వు నోరు ఎదవావు నువ్వును. ఈ బాధుడి కంటే బర్త్డే పార్టీ బెటరు. ఎక్కడ అరేంజ్ చేసావు?
Happy birthday to you Guruji. Guruji ఆ కన్నీళ్ళు ఏంటండి?
కన్నీళ్లు కాదురా, హ్యాపీ టీయర్స్. 40 ఏళ్ల నా జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే ఆరంగరేటాలు తకదిమి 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 తప్ప ఇలాంటి కేక్ కటింగ్లు లేవురా. రాజా.
గురూజీ
నేనంటే నీకెందుకు అంత ఇష్టం? ఇదేంట్రా
కేక్ కట్ చేయండి.
ఇక్కడ నా పేరు లేదేంటి రాజా?
అక్కడ లేని పేరుని చూస్తున్నారు కానీ ఇక్కడ ఉన్న ప్రేమను చూస్తున్నారా గురూజీ?
రాజా.
గురూజీ ఏంటి చెప్పేది?
ఏంట్రా
నేనేం చెప్పాను?
అందుకే ఆ దేవుడు నీకు హైట్ తో పాటు బ్రెయిన్ కూడా ఇవ్వలేదు.
ఏం చెప్పింది?
మీరు ఉండండి గురూజీ, ఇప్పటికిప్పుడు సడన్గా చెప్తే.
ఊరుకో. ఏం చెప్పావే?
ఏం చెప్పావే?
ఏం చెప్పిందిరా?
శ్వేత పుట్టినరోజు కూడా ఈ రోజేనంట. ఈ విషయం ముందే తెలుసుంటే 2 కేకులు ఆర్డర్ చేసేవాడు గురూజీ. ఒక కన్నేమో మీరు, ఇంకో కన్నేమో శ్వేత. ఏ కన్నుకి న్యాయం చేయాలో తెలియక రెండు కళ్ళు కొట్టుకుంటున్నాను గురూజీ.
ప్లాన్డ్గా పేరు కూడా రాయించకుండా ఈ పిచ్చి పెర్ఫార్మెన్స్ ఏంట్రా? కట్ చేయించు, దాని చేతనే చేయించు.
ఎంత గొప్పగా సెలవిచ్చారు గురూజీ. అవని మీకు కేక్ కటింగ్ అవసరమా? అది పోలేని చెప్తాను, అది పోలేని చెప్తాను. నువ్వు కట్ చేయమ్మా.
నేను కేక్ కట్ చేయను.
ఏ శ్వేత, నేను జరిగింది ఏదో ఇంకా మనసులో పెట్టుకున్నట్టు ఉన్నావు. నేను టోటల్ టోటల్ క్లియర్. ఈ రోజు మనం మంచి ఫ్రెండ్స్. అది కాకుండా నీకు వేరే ఫీలింగ్స్ ఏమైనా ఉంటే కేక్ కట్ చేయకు. మానే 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 మానే.
వీణ్ణి కట్ చేయాలంటే ముందు నువ్వు కేక్ కట్ చేయాలి. కమాన్ శ్వేత, కట్ చేయి, go ahead.
Happy birthday to you, happy birthday to you my Shweta. Happy.
ఇవాళ శ్వేత బర్త్డే నీకెలా తెలుసు?
లవర్ బర్త్డే చేసుకోవడం పెద్ద మ్యాటర్ ఏంటి గురూజీ?
లవ్వరా? ఫ్రెండ్ అన్నావు కదరా.
లవర్గా తెలుసుకున్నాను, ఫ్రెండ్గా సెలబ్రేట్ చేశాను.
నువ్వు సామాన్యుడు కాదురా.
Music.
Hey Shweta, first time నువ్వు ఇలా హ్యాపీగా ఉండటం చూస్తున్నానే.
Oh my friend, super friend, sorry. ఊలాలా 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 నా విద్య. అయ్యో మళ్ళీ గుద్దేశాను, సారీ, మళ్ళీ సారీ. ఫ్రెండ్ ఫ్రెండ్ నా విద్య బాలన్ అటు పక్క పోదాం.
You.
సెల్లార్లో బెంజ్ ఉంది, పక్కనే ఫ్లాట్ ఉంది. బేబే, చాయిస్ is yours.
రే, లెఫ్ట్లో విజయ హాస్పిటల్ ఉంది, రైట్లో అపోలో హాస్పిటల్ ఉంది. Choice is yours.
ఉంటమ్మా ఉంతి. ఈ వయసులో హీరోయిజం అవసరం ఏంటండి మీకు?
రే రే రే, నువ్వు వెళ్ళి అమ్మాయిని కాపాడరా.
అమ్మో, పెద్ద ప్రాబ్లం అయిపోద్ది.
ఏం ప్రాబ్లం అవుతురా నీకు?
సినిమా చూడలేదేంటి? హీరోయిన్ రౌడీలు ఏడిపించడం, హీరో రావడం, రౌడీలు కొట్టడం, ఆ తర్వాత లవ్, డాన్స్లు, పాటలు, ఇలాంటి ఏదో పత్యాపరాలు నా వల్ల కాదు.
అమ్మా శ్వేత, ఇలాంటి పత్యాపారాలు ఉండమని చెప్పమ్మా. ఇదొకటి షాక్లోకి వెళ్ళిందంటే గంట దాకా తిరిగి రాదు. ఒరేయ్, నేను చెప్తున్నాగా, ఆ అమ్మాయి నిన్ను ప్రేమించదు.
ఒట్టు.
నా మీదొట్టు.
వాడు బతిమాలడం, నువ్వు దానికి బిల్డప్ ఇవ్వడం అంటే నన్ను కొట్టేస్తావా? కొట్ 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 కొట్రా.
నీ రియాక్షన్ మారినా పర్వాలేదు, నీ రియాక్షన్ మారకూడదు ఫ్రెండ్. అదిగో మారిపోతుంది. చూడు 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 మారిపోతుంది. చూడు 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 చూడు. రే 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 రే, వీడికి ఎలాగో బుద్ధి లేదు. ఫ్రెండ్స్ గా మీరైనా చెప్పాలా లేదా? Guruji, eyes twinkling, lips shivering, expression changing, I doubting, she loving, she loving.
Nothing. Go fighting fighting fighting.
నీ గురించే కదరా ఫ్రెండ్స్ లో ఉండాల్సిన వాళ్ళు లవర్స్ గా మారిపోయేటట్టు. చూడు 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 ఎలా చూస్తుందో, ఎక్స్ప్రెషన్ మారుతుంది. చూడు, ఇంకా అలాగే ఉంది. అమ్మాయి, ఆ కుడికని చెవులేంటి చిన్నగా మెరుస్తుంది. అయ్యో, కొప్పు తీసి నన్ను లవ్ చేస్తున్నావా?
కాదు కాదు.
అమ్మయ్యా, నాకు శ్వేతకి ఏమీ లేదు గురూజీ. మాట మీద నిలబడి మీరే గెలిచారు. గురూజీ గురూజీ గురూజీ, ఎందుకు ఏడుస్తున్నారు? హ్యాపీ టియర్స్ మరి Why?
Sad tear. కింద చూడు.
గురూజీ, రెండే ఉండాలి, నాలుగు చేతులు ఉన్నాయేంటి? ఏ శ్వేత, మరి గురుగారు ఒట్టు.
ఒట్టా గిట్టా పోతే పోయాడులే పొట్టోడు.
రే, అదేమన్నా పర్లేదు, నువ్వు మాత్రం మనసు మార్చుకోకురా.
గురూజీ, చీరెళ్ళి ముళ్ళ మీద పడ్డా, ముళ్ళెళ్ళి చీర మీద పడ్డా, చిరిగేది చీరేగా గురూజీ.
ఏంట్రా సౌండ్?
నిజంగా చీరే చిరిగింది గురూజీ.
అయ్యా
I'll talk to you later. Oh sad, get lost.
అయ్యా అయ్యా, హోమ్ మినిస్టర్ గారు 10 ఏళ్లుగా మేము ఉంటున్న కాలనీ పడగొట్టి ఏదో ఫ్యాక్టరీ కడతారంటయ్యా.
నమస్కారం.
ఇప్పటికిప్పుడు ఖాళీ చేయమంటే రోడ్డు మీదకి వస్తామయ్యా.
ఏ ప్రభుత్వం ఉన్నది ప్రజల్ని కాపాడటానికా, దోచుకోవడానికా? మీరు ధైర్యంగా ఉండండి, నేను చూసుకుంటాను.
అయ్యా.
అలాగేనయ్యా.
రవీందర్, లోపల ఉన్న మలేషియన్ గ్రూప్ మన వాళ్ళే, జాగ్రత్తగా డీల్ చేయి.
చెప్పు బలరామ్. నేను చూసుకుంటాను. Have a seat.
Hi sir.
Hello, Balaram called me. What can I do for you?
కాలనీలో కట్టే ఫ్యాక్టరీకి సెక్యూరిటీ క్లియరెన్స్ కావాలి.
కష్టం, జనం ఒప్పుకోరు. చూశారుగా, కొన్ని వందల కుటుంబాలు
I will give 100 crores to you.
నన్ను నమ్మి గెలిపించిన వాళ్ళు.
300 crores.
నాలాంటి నీతిమంతుణ్ణి డబ్బుతో కొనలేరు.
500 cross. Thank you.
ఏ సుబ్బయ్య, అమ్మొచ్చిందా?
రాలేదయ్యా.
రాదు రాదు, నేనే వస్తున్నా. ఏవమ్మా, నన్ను కన్న మహా తల్లి, నమస్కారం. భోంచేసావా? టాబ్లెట్ వేసుకున్నావా? పిలిస్తే పలకవు, నా ఇంటికి రమ్మంటే రావు. అదేమంటే ఇది మా ఆయన నీతిగా సంపాదించిన డబ్బుతో కట్టించిన దేవాలయం. బుల్ షట్! నీ మొగుడు జనో జనో అనే బదులు ధనో ధనో అనుంటే నాకు ఈ కర్మ పట్టేది కాదు, ఈ దరిద్రం ఉండేది కాదు. వేసేయ్, మామూలే కాదు నీకు. వేసేయ్ వేసేయ్. పోయిన మీ ఆయన ఆశయాల కోసం బతుకున్న నీ కొడుకుని దూరం చేస్తున్న మహా తల్లి, నువ్వు అలాగే ఉండు, నేను ఇలాగే ఉంటా. ఏయ్, తప్పంతా ఆయనది, ఆయనలా ఉండలేను నేను, నా వల్ల కాదు, ఇంపాసిబుల్. ఒక్కనే బతుకుతాను చాలా. అమ్మ లేదు, నాన్న లేడు.